ఆరాధనకు సహాయకరంగా ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. కాగా మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగములు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినం ప్రభువు దినం. ప్రభువుకు మన స్తుతులు, మన ఆరాధన ఆయనకే సమర్పించే ఈ గొప్ప సమయం, గొప్ప దినం దేవుడు మనకు అనుగ్రహించాడు. నిజమే, ఈ లోకములో గొప్పవారికి లేనటువంటి భాగ్యము, ఈ లోకములో అధికారులకు లేక దేశ ప్రధానులకు, ముఖ్యమంత్రులకు లేనటువంటి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇటు భాగ్యం పొందామంటే మనం గొప్పవారమని కాదు, మనమేదో మంచివారమని కాదు, కానీ ఆయన కృపను బట్టి మనం ఇటువంటి భాగ్యాన్ని పొందాం. దేన్ని బట్టి మనకి ఇటువంటి ధన్యత వచ్చిందంటే రెండవ వచనంలో చూస్తూ ఉన్నాం కదా, క్రీస్తు మిమ్మును ప్రేమించి, ఆయన ప్రేమించాడు గనుకనే మనకి ఈ భాగ్యం దక్కింది. ఒకవేళ ఆయన ప్రేమించకపోతే ఇటువంటి ధన్యత మనకు దక్కనే దక్కదు. లక్షలు ఇచ్చినా కోట్లు ఇచ్చినా కొనలేనిది ఈ భాగ్యం. ధనముతో, వెండితో, బంగారంతో కొనలేనిది ఈ భాగ్యం. కానీ మనం దేనితో కొన్నాం ఏమండి? మనం ఏమి ఇచ్చి కొన్నాం? మనం ఏమీ ఇవ్వలేదు. కానీ ప్రభువే తన విలువైన ప్రాణమును పెట్టి మనకు బదులుగా ఇంత గొప్ప భాగ్యానికి మనల్ని వారసులుగా చేశాడు. మనం ఏమి ఇవ్వలేదు.
కానీ మనం ఇవ్వాల్సిందల్లా మన హృదయపూర్వకమైనటువంటి స్తుతి ఆరాధన ప్రభువుకు సమర్పించాలి. ఆయన మనలను ప్రేమించి ఏం చేశాడో ఈ వచనంలో మనం చదివాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు ఆయన ఏం చేశాడంట? తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ఆయన మనలను ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడంట? బలిగా అర్పణగా తన్ను తాను ఏం చేసుకున్నాడు? అప్పగించుకున్నాడు. అర్పణ అంటే ఏంది? బలి అంటే ఏంది? ఏమండి, బలి అంటే పాపముల విషయమై రక్తమును చిందించాలి. బలి అంటే పాపముల విషయమై పాత నిబంధన కాలములో వాళ్ళు అనేకమైన రకాల బలులు అర్పించేవాళ్ళు. అర్పణ అంటే ఇచ్చేది. ఇవ్వడంలో కూడా ఎలా ఇవ్వాలి? హృదయపూర్వకంగా ఇవ్వాలి. బలి దహన బలులని, పాప పరిహారార్థ బలులని, సమాధాన బలులని, బలులు అనేకమైన రకాలు ఉన్నాయి. పాప పరిహారార్థ బలిగా అంటే, పాప పరిహారార్థ బలి అంటే ఏంది? పాపముల నుండి పరిహారం అంటే పాపములు తీసివేసే బలి ఆ రోజుల్లో జరిగించేవారు. అయితే ఇదే మాటలు మనం హెబ్రీ పత్రికలో మనం చూస్తాం చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ అధ్యాయం మొదటి వచనం. ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదయే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు. గనుక ఆయాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడును సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. ఆ రోజు పాత నిబంధన కాలములో మన పితరులైనటువంటి వారు జరిగించినటువంటి ఆ బలులు అది సంపూర్ణమైన సిద్ధి కలిగించే బలులు కాదు. సంపూర్ణమైన సిద్ధి అంటే సంపూర్ణమైన విమోచన, సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన కార్యం.
వాళ్ళు ఏం చేశారంట? ఏటేటా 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 ఎడతెగక తెస్తా ఉన్నారంట. ఏటేటా తెస్తా ఉన్నారు, ఎడతెగక తెస్తా ఉన్నారు. కానీ ఆ బలుల ద్వారా ఏం కలగలేదు? సంపూర్ణమైన సిద్ధి కలగలేదు, సంపూర్ణమైన విడుదల, విమోచన కలగలేదు. అది ఏమిటి అంటే మొదటి లైన్లో చూస్తూ ఉన్నాం, మేలుల ఛాయ, రాబోవుచున్న మేలుల ఛాయ. అది ఛాయగా వాళ్ళు జరిగించారు. ఛాయ అంటే ఏంది? ఛాయ అంటే ఏందండి? ఇప్పుడు మన నీడ ఉండిద్దిగా, నీడ ఉండిద్దా లేదా? ఆ నీడనేమంటాం? ఎవరి నీడ కనబడితే వారిది అని చెబుతాం లేదా? అంటే అది నిజమైంది కాదు, ఆ నిజ స్వరూపం కాదు, అది ఒక ఛాయ. రాబోయేటటువంటి సంపూర్ణమైన సిద్ధి కలుగజేసే, సంపూర్ణమైన విమోచన విడుదల కలుగజేసే ఆ బలి, ఏ బలి అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు బలి పశువుగా వధింపబడే ఆ బలి, అది సంపూర్ణమైన సిద్ధి కలుగజేసేది, సంపూర్ణమైన విడుదల కలుగజేసేది. ఆయన బలి ద్వారానే పాపి అయిన మనిషికి విమోచన ఉన్నది. అది ఛాయ, కానీ నిజస్వరూపం ఏమిటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క బలి. కింద వచనాల్లో మనం చూస్తాం, రెండో వచనం, అలాగు చేయగలిగిన ఎడల సేవించు వారు ఒక్కసారే శుద్ధపరచబడి తరువాత వారు మనస్సాక్షికి పాపజ్ఞప్తి కను ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు కదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. అది సంపూర్ణమైనటువంటి సిద్ధి కలుగు చేస్తే వాళ్ళు సారిసారికి బలులు అర్పించాల్సిన అవసరం లేదు. కానీ వారి పాపములు వారికి ఏం చేస్తున్నాయంట? మరలా జ్ఞాపానికి వస్తున్నాయి, మరలా జ్ఞాపకానికి వస్తున్నాయి. మరలా వచ్చే ఏట మరలా ఏం చేస్తున్నారు? బలులు తీసుకొచ్చి బలి అర్పిస్తారు.
ఎందుకంటే మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తము పాపమును తీసివేయట అసాధ్యము అంటా ఉన్నాం. నిజమే, వాటి రక్తము ద్వారా పాపమును తీసివేయడానికి అసాధ్యమే. అయితే సంపూర్ణమైనటువంటి బలి ఎవరు అనుగ్రహించారు అంటే చూడండి 5వ వచనం, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణహోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. బలులు అర్పణలు పూర్ణహోమములు పాప పరిహారార్థ బలులను నీవు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత కింద వచనం చూడండి, 10వ వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. ఎన్నిసార్లు వాళ్ళేమో ఏటేటా ఏటేటా వాళ్ళు రక్తం చిందిస్తూ ఉన్నారు, కానీ వారికి పాపము మరలా జ్ఞాపకముకు వస్తూ ఉంది. కానీ యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే ఒక్కసారియే, ఏమండి, ఆయన ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆయన అర్పించబడ్డాడు. ఒక్కసారియే అర్పించబడ్డాడు, బలిగా అర్పించబడ్డాడు. ఆ చిత్తమును బట్టి మనం ఏం చేయబడ్డామంట? పరిశుద్ధపరచబడి. 11వ వచనం, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండును. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి, ఎంతకాలం అంట? ఒక్కసారియే అర్పించాడు. అది ఎంతకాలం ఉండేది? సదాకాలం ఉండేది. ఇంకా ఎప్పుడు బలి అర్పించాల్సిన అవసరం లేదు. ఆయన బలిని కోరేవాడు కాదు. ఆ ఒక్క బలిని ఆయన అర్పించి ఏమండి సదాకాలము ఆయన ఏం చేశాడంట? మనకు ఏం కలిగించాడు? నిలుచు ఒక్క బలిని అర్పించి పాపముల నిమిత్తమై సదాకాలము నిలిచేటటువంటి బలిని ఆయన ఒక్కసారియే అర్పించాడు. ఎంత గొప్ప దేవుడు అండి.
మనం ఒకవేళ ఇప్పుడు బలులు అర్పించాలంటే ఎంత ఖర్చు? ఎంత ఖర్చు అండి? గొర్రెలను ఎడ్లను తీసుకొచ్చి ప్రతి ఏటా ఏం చేయాలా? అర్పించాలి. కానీ ప్రభు వాటన్నిటిని లేకుండా చేశాడు. మనకు ఏ ఖర్చు పెట్టకుండా ఉచితముగా, ఏమండి ఉచితంగా వస్తుందంటే మనుషులు ఏం చేస్తారు? ఈ లోకంలో కొంతమంది పెద్దలు చెబుతారు సామెత, ఏమని? ఉచితంగా వస్తే ఏం తాగుతారంట? ఉచితంగా వస్తే పెనాలు కూడా తాగుతారంట. అంటే దేన్ని వదిలిపెట్టరు. కానీ ఉచితమైన రక్షణ మాత్రం ఈనాడు మనుషులు ఎంతోమంది విసర్జిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రక్షణ యొక్క విలువ తెలియట్లేదు. విలువ తెలిసినప్పుడు, ఒక వస్తువు విలువ తెలిసినప్పుడు దాన్ని ఏం చేస్తాం? దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాం. విలువ తెలియకపోతే మనం 100 రూపాయలను బీరువాలో పెడతామా, బైబిల్ని బీరువా పెడతామా? చెప్పండి. డబ్బులను బీరువాలో పెడతామా, బైబిల్ని బీరువా పెడతామా? దేన్ని పెడతాం? 100 రూపాయలైనా సరే బీరువాలో పెడతాం, కానీ బైబిల్ని ఎక్కడ పెడతాం? అది విలువేంది? విలువ దేనికి ఎక్కువ ఉన్నట్టు? దేనికి ఉన్నది? 100 రూపాయలకా బైబుల్కా? విలువైన దాన్ని ప్రతి వస్తువు విలువ తెలుసుకోవాలి. ఆ విలువ తగినట్లుగా మనం దాన్ని ఉపయోగకరంగా మరచాలి. అందుకే దేవుడు ఉచితముగా రక్షణ కలిగించాడు. ఒకవేళ ఏమండి, ఈనాడు చూస్తూ ఉన్నాం కదా లోకంలో పరిస్థితులు, భూమి ఒకవేళ అంతమైపోయిద్దేమోనని, ఏమండి, భూమి ఒకవేళ అంతమైపోయిద్దేమోనని అనేక మంది ధనికులు గొప్పవారు ఏం చేస్తున్నారంటే తెలుసా మీకు? చంద్రుడి పైన స్థలాలు కొనుక్కుంటున్నారంట. దేనిపైన? చంద్రుడి పైన. చంద్రుడి పైన కొంత మనిషి ఉండడానికి వనరులు వసతులు కొంత ఉన్నాయి. చంద్రుడు ఎవరంటే భూమికి ఉపగ్రహం అని లోకంలో నానుడి. అయితే అంటే భూమి అంతమైపోయిద్దని చంద్రుడి మీద స్థలాలు కొనుక్కుంటున్నారు. భూమి మీద వాళ్ళకి ఎన్ని స్థలాలు ఉన్నాయో, ఎన్ని కోట్లు ఉన్నాయో, అక్కడ స్థలం కొనాలంటే ఎన్నో కోట్లు పెట్టాలి.
ఒకవేళ భూమి అంతమయ్యేటప్పుడు చంద్రుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలా? ఏమండి, చంద్రుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏం కావాలి? విమానం వెళ్ళిద్దా? రాకెట్టే వెళ్ళేది. విమానం అంత దాకా చేరుకునే ప్రసక్తే లేదు. మన ఇండియా వాళ్ళు కూడా పరిశోధన చేశారు. ఒకసారి చాలాసార్లు ఫెయిల్ అయింది, మొన్నే సక్సెస్ అయింది. అయితే భూమి అంతమయ్యేది ఎవరికి తెలిసిద్ది? మనిషి ఎప్పుడు మరణిస్తారు ఎవరికి తెలిసిద్ది? ఒకవేళ అప్పుడే అంతము వస్తూ ఉన్నప్పుడు ఈ రాకెట్లోకి మనుషులు అందరూ ఎక్కి ఎప్పుడు వెళ్ళాలా? ఏమండి? కానీ మనిషి యొక్క ఆశ ఏంటంటే, ఒకవేళ నేను ఇక్కడ ఒకవేళ నేను నా ప్రాణం పోయిద్ది అనుకుంటే, భూమి అంతమైద్ది అనుకుంటే, నేను అక్కడికి వెళ్ళి బ్రతకాలి. ఒకరోజు ఒక మనిషి బతకాలంటే ఎన్ని కావాలా? ఎన్ని అవస్థలు కావాలండి? ఆహారాలు ఎన్నెన్నో కావాలి. అయితే ఇదంతా ఎందుకు చెబుతున్నామంటే, ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఎంత ఖర్చు పెట్టి ఎక్కడికెక్కడికో అసలు జరిగే ఊహకు అందని వాటిని కూడా జరిగిస్తూ ఉన్నాడు మనిషి. దేవుడు ఉచితముగా మనిషికి రక్షణ కలిగిస్తూ ఉన్నాడండి. ఒకవేళ నువ్వు ఈ లోకంలో ప్రాణాన్ని విడిచిపెడితే నువ్వు పలానా చోటకు వెళ్ళాలి, నీకు ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, నేను ముందుగానే తెలియపరుస్తున్నాను చూడండి అని మొత్తం బైబిల్లో దేవుడు రాయించాడు. నువ్వు ఆయన నమ్మితే ఉచితముగానే నీకు ఆ పరలోకానికి వెళ్ళే భాగ్యాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. అందుకే ఉచితముగా రక్షణ వస్తుందని మనుషులకి ఆ రక్షణ యొక్క విలువ తెలియట్లేదు. ఆయన బలిని అర్పణగా తన ప్రాణమును పెట్టాడు. ఆయన ప్రాణానికి మనం ఎంతని విలువ కట్టగలం ఏమండి? ఆయన పొందిన దెబ్బలకు క్రీస్తు మిమ్మును ప్రేమించి అని చూస్తా ఉన్నాం. ఆయన మనలను ప్రేమించ ఏం చేశాడంటే తన విలువైనటువంటి ప్రాణాన్ని, వెలకట్టలేనటువంటి ప్రాణాన్ని, ఆయన ప్రాణానికి ఆయనకు మనం వెలకట్టనే కట్టలేము. ఈ భూలోకమంతా ఆయన ముందు తెచ్చినా సరే ఇదంతా ఎవరు చేశారు? ఆయనే కలుగు చేశాడు. చూస్తాం కదా, 1000 కొండల మీద ఉన్న పశువులను, ఈ లోకంలో ఉన్న సర్వసంపద ఇచ్చిన భక్తుడు అంటా ఉన్నాడు, నా గర్భఫలమును నీకు ఇచ్చినా సరే నీ రుణము నేను తీర్చలేను. ఆయన చేసినటువంటి ఆ బలియాగాన్ని మనం తీర్చలేము వారం, ఎన్నటెన్నటికీ రుణస్థులమై ఉన్నవారము.
ఆ ప్రియ ప్రభు వారు మనలను ప్రేమించి ఆయన ఏం చేయడానికి వచ్చాడండి? అక్కడ మనం ఎఫెసీ పత్రికలో మనం చదివాం కదా, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా చేయుటకు. ఏ వాసన? పరిమళ వాసనగా ఉండడానికి. మనం యొక్క మునుపు స్థితి దుర్వాసన. ఏమండి, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, చచ్చినటువంటి వాడు కుళ్ళిపోయి సమాధిలో దుర్వాసన కొట్టేటటువంటి జీవితం మన జీవితం. కానీ దేవుడు ఏం చేశాడు? పరిమళ వాసనగా మనలను చేశాడు. ఆ పరిమళ వాసనగా మనలను చేయడానికి తన్ను తాను బలిగా అర్పణగా అప్పగించు. ఆయన వాసనగా చేయడానికి, పరిమళ వాసనగా చేయడానికి తన్ను తాను ఏం చేసుకున్నాడంట? బలిగా అర్పణగా తన్ను తానే అప్పగించుకున్నాడు. తన్ను తాను అప్పగించుకున్నాడండి. అందుకే ఆ ప్రియ ప్రభువారిని ఆయన మనలను ప్రేమించాడు. మన కోసం ఆ కలువరి శిలువలో తన ప్రాణమును పెట్టాడు. ఆ ప్రియ ప్రభువారిని మనం హృదయపూర్వకంగా స్తుతించి ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఆయన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతకాలం? మనం ఇందాక చూసాం కదా, సదాకాలము ఆయన సదాకాలం నిలిచే బలిని ఆయన అర్పించాడు. మనం కూడా సదాకాలము ఆయన వచ్చేంత వరకు, లేక మనం ఆయన సన్నిధి చేరేంత వరకు మనం హృదయపూర్వకంగా ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందు కొనసాగాలని ప్రేమతో మనం చేస్తా ఉన్నాము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆరాధనలో కొనసాగుదాం.